మన మెగాస్టార్ చిరంజీవి కెరీర్లో భారీ అంచనాలతో రిలీజ్ అయిన సినిమా సైరా నరసింహారెడ్డి. బాహుబలి సినిమా తర్వాత మన టూ స్టేట్స్ లో ఆ రేంజ్ లో హైప్ ని సొంతం చేసుకున్న సినిమా. మన మెగాస్టార్ చిరంజీవి కెరీర్ లో కూడా డే వన్ రోజు హైయెస్ట్ కలెక్షన్లు సాధించి ఇప్పటికీ కూడా సైరా cinema megastar career number one రికార్డుని హోల్డ్ చేస్తోంది.
ఇది లో
మన టూ స్టేట్స్ లో సైరా సినిమా నూట ఆరు కోట్ల బిజినెస్ అయితే చేసింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ఎనభై ఏడు కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా డే వన్ రోజు ఆల్మోస్ట్ ఎనభై ఆరు కోట్ల గ్రాస్ ని యాభై మూడు కోట్ల షేర్ ని సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర డే వన్ రోజు దిమ్మ తిరిగే రికార్డు క్రియేట్ చేసింది. సైరా నరసింహారెడ్డి సినిమా డే వన్ రోజు ఆల్మోస్ట్ చాలా ఏరియాలో బాహుబలి టూ సినిమా రికార్డుల్ని సైతం టచ్ చేసింది. అలాంటి ఈ సినిమా డే వన్ రికార్డ్స్ ని రీసెంట్ గా వచ్చిన హరిహర వీరమల్లు సినిమా బ్రేక్ చేస్తుందా లేదా అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం ఇప్పటి వరకు భారీ అంచనాలే వేశాయి. అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా మన మెగాస్టార్ సైరా నరసింహారెడ్డి సినిమా రికార్డ్స్ ని లేపబోతోంది. మన power star Pawan Kalyan career లో హైయెస్ట్ బిజినెస్ ని సొంతం చేసుకున్న సినిమా అజ్ఞాతవాసి. ఆ సినిమాకి ధీటుగా అదే రేంజ్ లో హైప్ ని సొంతం చేసుకుని హరిహర వీరమల్లు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయింది. మన టూ స్టేట్స్ లో నూట మూడు కోట్లు, వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ఇరవై ఏడు కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకి డే వన్ రోజు వంద కోట్ల గ్రాస్ మార్క్ అయితే రాబోతోంది. కేవలం ప్రీసేల్స్ తోనే ఈ సినిమాకి యాభై ఐదు కోట్ల కలెక్షన్లు అయితే వచ్చేసాయి. ఇంకా ఆఫ్లైన్ కలెక్షన్స్ తో కలిపి ఈ సినిమాకి డే వన్ రోజు ఆల్మోస్ట్ తొంభై నుంచి వంద కోట్ల గ్రాస్ మార్క్ అయితే రాబోతోంది. టోటల్ గా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని ఏరియాల్లో సైరా సినిమా రికార్డుల్ని హరిహర వీరమల్లు సినిమా అయితే లేపేసింది. డే వన్ రికార్డ్స్ పరంగా ఇప్పటి పాన్ ఇండియా సినిమాలకు ఏమాత్రం తగ్గకుండా చాలా ఏరియాలో పుష్ప టూ సినిమా రికార్డుల్ని సైతం టచ్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ హిట్ టాక్ వచ్చేసింది కాబట్టి లాంగ్ రన్ లో ఈ సినిమా కలెక్షన్లు ఎలా ఉండబోతున్నాయో చూడాలి. హరిహర వీరమల్లు ఇంకా సైరా నరసింహారెడ్డి సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అండ్ ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.